నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో మున్సిపల్ కమిషనర్ టి మోహన్ ఆదేశాల మేరకు ఈరోజు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లపై ఆకస్మిక తనిఖీలు నిర్వహించాయి. పరిశుభ్రత లేకపోవడం, నిషేధితమైన సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వినియోగం వంటి కారణాలతో సుమారు పదిహేను వందల రూపాయలు జరిమానాలు విధించారు. తనిఖీల సందర్భంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ టి మోహన్ మాట్లాడుతూ పట్టణంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను పూర్తి స్థాయిలో నిషేధించామని, వ్యాపారులు జ్యూట్ సంచులు వాడాలని స్పష్టం చేశారు.